కన్నడ రచయిత వివేక్ శానభాగ రాసిన ఒందు బది కడలు నవల తెలుగు అనువాదంలోని కొన్ని భాగాలు మీరిప్పుడు వింటారు. ఈ నవలను 'ఒక వైపు సముద్రం' పేరుతో తెలుగులోకి రంగనాథ రామచంద్రరావు గారు అనువదించారు. ఈ పుస్తకం అమెజాన్లో ఛాయా రిసోర్సెస్ సెంటర్ ద్వారా లభ్యమవుతోంది. ఈ నవలను కొన్న మొదటి యాభై మంది పాఠకులకు సంచారి బుర్రకథ ఈరమ్మ పుస్తకం ఉచితంగా లభిస్తుంది. ఉత్తర కన్నడ జిల్లా తీర ప్రాంతంలో చాలా నదులొచ్చి సముద్రంలో కలుస్తాయి. ఎంతో అందంగా ఉండే ఈ ప్రదేశంలో నివసించే మనుషుల జీవితాలు, వస్తున్న మార్పులు, ఆ మార్పుల వల్ల వచ్చే సంఘర్షణ, వీటిని అద్భుతంగా ఒడిసిపట్టుకున్న నవల 'ఒక వైపు సముద్రం'. పండరి ఇంటికి ఒక అమ్మాయి వచ్చి ఉండటం, ఆమె కూడా తనలాగే తెల్లవారుజామున మామిడికాయలు ఏరుకోవటం పురందరకు ఒకరోజు ఆమెను పెరట్లో చూసినప్పుడే అర్థమైంది. వాడు మసక చీకట్లోనే లేచి తోటలోకి వచ్చినప్పుడు ఆ అమ్మాయి రెండు చేతులతో కాయలను పట్టుకుని పండరి ఇంట్లోకి వెళ్ళడం కనిపించింది. పెరటి తలుపు గుండా ఇంట్లోకి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతున్న ఆమె లేత నీలిరంగు గళ్ళలంగా తెల్లటి జాకెట్టు వేసుకుంది. రెండు జడలు వీపు మీద వేలాడుతున్నాయి. ఇలా ఒక్క క్షణం కంటపడి పక్కింటి లోపలికి కనుమరుగైంది. తన మొరటి జడలకు రంగుల రిబ్బన్ కట్టుకున్నదా లేదా తన ఊహనా అనే అనుమానం పురందరకు ఈ దృశ్యాన్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా కలుగుతుండేది. ఆ రోజే ఆమె వివరాలు తెలిసాయి. ఆమె పేరు మోహిని. పండరికి దూరపు బంధువు అవుతుంది. సెలవుల చివరి కొద్ది రోజులను గడపడానికి ఇక్కడికి వచ్చింది. పురందర వయసు పిల్లనే. అంతేకాదు, వాడ్లాగే వచ్చే సంవత్సరం మెట్రిక్ పరీక్షకు తయారవుతోంది. మరుసటి రోజు ఎప్పటికన్నా ముందుగానే పురందరకు మెలకు వచ్చి పూర్తిగా వెలుతురు రావటానికి మునిపే కాయలు ఏరుకొని వెనుదిరిగాడు. పక్కింటి పెరట్లో ఆమె కనిపిస్తుందేమోనని లోపలికి రావడానికి కాస్త ఆలస్యం చేశాడు. ఆమె జాడలేదు. తెల్లవారుజాము చల్లటి గాలి, దూరంలో నుంచి వీధి నుంచి వినిపించిన కోడికూత, అప్పుడప్పుడే మొదలైన కాకులరుపులు, చేతుల్లోని రెండు కాయల వల్ల అరచేతికి అంటిన జీడితేమ, సరిగ్గా ఇప్పుడు కానీ మోహిని కంటపడి ఉంటే అతడికి ఉదయం మరింత సంతోషాన్ని కలిగించేది.
అతడికన్నా అలసిపోయినట్టు కనిపించే నీడ, భగభగమనే ఎండ, కాలుతున్న దారి అంచులో కనిపించిన మరీచిక, గాలి వీచినప్పుడు లేచే దుమ్ము పల్చటి తెర, ప్రతి తలుపు వెనక కూడా, కిటికీ వెనకటి చీకటి లోపల కూడా దుర్గావతి ఉండవచ్చన్న నమ్మకం, కోరిక, అలసట, దాహం అన్నీ అతడిని మరింత హైరాణపరిచాయి. తిరిగి తిరిగి కాళ్ళు అలసిపోయాయి. వీటి మధ్యన ఆమె భర్త ఆమెను బలవంతంగా సంభోగిస్తున్న చిత్రం ఒకటి ఎందుకో మనసులో ఏర్పడి రాను రాను ఆమె విధేయురాలై ఒప్పుకున్న చిత్రంగా ఎదను చీల్చుతోంది. మనిద్దరము వీటన్నిటికీ దూరంగా పారిపోదాం అని ఎన్నిసార్లు ఆమెకు చెప్పలేదు. అయితే ఆ మాటలకు ఆమె ఎప్పుడూ తేల్చివేస్తూ జవాబిచ్చేది. లేదా కలలు గనక పురు, జాగ్రత్తగా ఉండు అని విషాదభావాలు ముఖంలో కదులుతుండగా చెప్పి చూపుడు వేలుతో అతన్ని గుచ్చేది. ఆ రోజు దేవరాయ పురందరకు ఈ పని చెప్పాడు. గతంలో ఈ ఇంట్లో ఉన్నప్పుడు పురందర కుతూహలం కొద్దీ ఒకటి రెండు సార్లు కీ ఇచ్చినప్పటికీ ఎప్పటికీ అది దేవరాయ చేయాల్సిన పని. ఎందుకో ఆయాసంగా ఉంది, నువ్వే కాస్త కీ ఇచ్చేయి అన్నాడు. పురందర ఎక్కి కీ తీసేటప్పుడు దాన్ని కింద పడేశాడు. కిందికి దిగి దాన్ని తీసుకుని మళ్ళీ కుర్చీ ఎక్కి చెవిరంధ్రంలో తాళం చెవి పెట్టేటప్పుడు అది మరొకసారి అతని చేతి నుంచి జారిపడింది. అతడినే గమనిస్తున్న దేవరాయ ఎందుకో అకారణంగా కోప్పడ్డాడు. ఏం చేస్తున్నావురా? ఒక చిన్న పని చెప్తే చేతకాదు, పోనీలే. అతను చెప్పకపోయినా అతని మనస్సులోనే దాసప్ప అని అన్నది పురందరకు వినిపించింది. చిన్నపిల్లల మీద కోప్పడ్డట్టు తన మీద పుసుక్కున కోప్పడ్డాడని మనస్సులో నొచ్చుకున్నాడు. అయితే ఏం చెప్పాలో తోచక మౌనం వహించాడు. అదే రాత్రి దేవరాయ చనిపోయాడు. రాత్రి పడుకున్న చోటే చివరి ఊపిరి పీల్చాడు. ఆ రాత్రి అతను లేచి బయటికి పోవటం కావేరికి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. వెనుతిరిగి వచ్చి మంచం మీద వాలేటప్పుడు గజానన అనటము ఆమె చెవిలో ఇంకా గింగురుమంటోంది. బహుశా అదే అతని చివరి మాటని ఆమె అంతరంగానికి స్ఫురించింది. క్రితం రాత్రి గడియారానికి కీ ఇవ్వమని పురందరికి చెప్పటం దేవరాయకు రాబోయే చావుకు మున్సూచనలా అనిపించింది. అదే విషయం నోటి నుంచి నోటికి వ్యాపించి కథలా మారింది.
ఆ రోజు సంత కోసం ఏర్పాటు చేసిన రాత్రి ప్రత్యేకమైన షో ముగిసేసరికి రాత్రి పావు తక్కువ మూడయింది. అందరూ అలసిపోయారు. మేకప్ను తుడుచుకోకుండానే బయలుదేరిన ఆమె, నా వెంటరా అని అతడికి మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా టాంగాలో ఎక్కించుకుని ఆమె గదికి తీసుకుని పోయింది. దారిలో ఒక్క మాట మాట్లాడలేదు. అతను ముఖం కడుక్కోలేదు. పాత్ర కపటత్వానికి పెంచటానికి చెంపల మీద నలుపు రంగుతో గీసిన గీతలు అలాగే ఉన్నాయి. టాంగా దిగిపోతున్న ఆమెను అనుసరించాడు. లోపలికి పిలిచి గది తలుపు వేసింది. దీపం వెలిగించింది. మంచం మీద కూర్చోబెట్టి ఎదుట నుంచుని అతని ముఖాన్ని రెండు చేతులతో పట్టుకుని తన గుండెలకు అదుముకుంది. ఆమె ఒంటికి చెమటతో కలిసిన అత్తరు వాసన, నాటకానికి పూసుకున్న రంగు రుచి ఇంకా పెదవుల్లో ఉంది. చెంపలపై ఎండిన రంగు మొరటు స్పర్శ ఉంది.